భగవంతుడు భగవంతుడు ఇందులోని ఉచ్చారణ దోషం. 1. అచ్చుకు బదులు హల్లులు పలకడం. 2. హల్లులకు బదులు అచ్చులు పలకడం. 3. అల్ప ప్రాణాలకు బదులు మహాప్రాణాలు పలకడం. 4. మహాప్రాణాలకు బదులు అల్ప ప్రాణాలు పలకడం. ఆన్సర్ 4. మహాప్రాణాలకు బదులు అల్ప ప్రాణాలు పలకడం. జీవితంలో జయాపజయాలు ఉంటాయి అనే వాక్యంలో ఇమిడి ఉండే విభక్తి. చతుర్థి విభక్తి, షష్ఠీ విభక్తి, ప్రథమ విభక్తి, తృతీయ విభక్తి. ఆన్సర్ 2 షష్ఠీ విభక్తి. బెంగాలీ, ఇంగ్లీష్ భాషల్లోని అన్ని సాహిత్య ప్రక్రియల్లో విస్తృతంగా రచనలు కావించి 1913వ సంవత్సరంలో గీతాంజలి కావ్యానికి నోబెల్ సాహిత్య బహుమానం అందుకున్న రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జీవించి ఉన్న కాలం. 1 1860 నుంచి 1931, 2 1862 నుంచి 1942, 3 1865 నుంచి 1940, 4 1861 నుంచి 1941. ఆన్సర్ 4 1861 నుంచి 1941. కాశీనాథుని నాగేశ్వరరావు గారు నిర్వహించిన పత్రిక ఏది? 1 ఆంధ్రజ్యోతి, 2 ఆంధ్రపత్రిక, 3 గోల్కొండ, 4 కృష్ణాపత్రిక. ఆన్సర్ 2 ఆంధ్రపత్రిక. ఈ క్రింది వాటిలో జాషువా బిరుదు కానిదేది? 1 కవికోకిల, 2 కవితా విశారద, 3 నవయుగ కవి చక్రవర్తి, 4 కవిరత్న. ఆన్సర్ 4 కవిరత్న. గుడిపాటి వెంకటాచలం గారు అనువాదం చేసిన రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన మూల కవిత పేరేమిటి? 1 ఎక్కడ మనసు నిర్మలంగా ఉంటుందో, 2 ఎక్కడ మనసు నిశ్చయంగా ఉంటుందో, 3 ఎక్కడ మనసు నిర్వికల్పంగా ఉంటుందో, 4 ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో. ఆన్సర్ 4 ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో. పక్షులన్నీ అనే పదము ఏ సంధిని సూచించును? 1 జస్వ సంధి, 2 నుగాగమ సంధి, 3 ఇత్వ సంధి, 4 ఉత్వ సంధి. ఆన్సర్ 4 ఉత్వ సంధి. ఈ క్రింది వాటిలో వేటిని తత్సమాలు అనే మరో పేరుతో పిలుస్తారు? 1 ప్రకృతులు, 2 వికృతులు, 3 నానార్థాలు, 4 పర్యాయ పదాలు. తత్సమాలు అనగా ఆన్సర్ ప్రకృతులు. యాత్రా రచనా ప్రక్రియతో సాగే నా యాత్ర అనే పాఠ్యాంశం దేని నుంచి గ్రహించబడింది? 1 నా యాత్ర దర్శనీయ స్థలాలు, 2 నా భారతదేశ యాత్ర, 3 నా దక్షిణ భారతదేశ యాత్ర, 4 నా ఉత్తర భారతదేశ యాత్ర. ఆన్సర్ 4 నా ఉత్తర భారతదేశ యాత్ర. సీమ కథలు, జోదం, అనంతం, సింగమనేని కథలు రచించిన సింగమనేని నారాయణ కవి రచించిన పయనం అను పాఠ్యభాగంలో పెద్ద రైతుల పాత్ర పోషించిన వారి పేర్లు. 1 రామస్వామి రామప్ప, 2 వెంకటస్వామి చెన్నప్ప, 3 వెంకటస్వామి రామప్ప, 4 శ్రీరాములయ్య మునెప్ప. ఆన్సర్ 3 వెంకటస్వామి రామప్ప.